మేడ్చల్ పట్టణంలోని రాఘవేంద్ర నగర్ కాలనీలోని ఆచార్య జయశంకర్ చౌరస్తాలో తెలంగాణ ఆవిర్భావ దినోత్సవాన్ని ఆదివారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆచార్య జయశంకర్ విగ్రహానికి జయశంకర్ విగ్రహ కమిటీ ఆధ్వర్యంలో పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో భాగంగా రక్తదాన శిబిరానికి ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో వివిధ పార్టీల నాయకులు, కాలనీవాసులు పాల్గొన్నారు.
బ్రతుకుతున్నామని చెప్పడానికి చాలా సంతోషంగా ఉంది. గత 10 సంవత్సరాల క్రితం మనం ఆంధ్ర పాలకుల చేతుల్లో పరిపాలించబడి గత 10 సంవత్సరాల నుండి మళ్ళీ మనం మన తెలంగాణలో బతకడం అనేది మనకు ఒక పూర్వజన్మ సుకృతంగా మేము భావిస్తూ ఉన్నాం. అందులో భాగంగా ఈరోజు మా 3వ వార్డులో నిర్మించుకున్నటువంటి ఆచార్య కొత్తపల్లి జయశంకర్ సార్ విగ్రహంతో పాటు అమరవీరుల స్తూపం వద్ద ఈరోజు అమరులకు నివాళులు అర్పిస్తూ వారికి శ్రద్ధాంజలి ఘటించడం జరిగింది. అదేవిధంగా పాలకులు మారినా, ప్రతిపక్షంలో ఉన్న ప్రజాపక్షంలో ఉన్న పాలకుల మనసులు మారాలే తప్పితే, పాలకుల భావాలు మారాలే తప్పితే పాలకుల అంతరార్థంగా ఉండడం అనేది చాలా శోచనీయం. ఈరోజు గత 10 సంవత్సరాల నుండి మనం మన తెలంగాణలో జరుగుతున్నటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలకు అనుగుణంగా ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా అదే విధానాన్ని పాటిస్తారని అనుకుంటూ వారికి కూడా మా ప్రత్యేకమైన మద్దతు ఉంటుందని కూడా తెలుపుకుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి నాయకులందరికీ, ఉద్యమకారులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. జై తెలంగాణ. జోహార్ జయశంకర్ సార్, జోహార్ జయశంకర్ సార్.
తమ్ముడు వెనకకు రా. వేస్తా.
ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మరి ఆనాటి ఉద్యమకారులు మరి ప్రొఫెసర్ జయశంకర్ సారు విగ్రహానికి పూలమాల వేయడం జరిగింది. ఎంతోమంది త్యాగఫలమే ఈరోజు తెలంగాణ రాష్ట్రం. మరి జయశంకర్ సార్ గారి ఆశయాలు అడుగుజాడలు నడుస్తున్నటువంటి కేసీఆర్ గారు మరి ఈనాడు రాత్రి కూడా మరి హైదరాబాద్లో మరి క్యాండిల్ ర్యాలీ కూడా నిర్వహించడం జరిగింది.
మహనీయులను మరవద్దు అనేది ఆలోచన. మరి భవిష్యత్తులో ప్రొఫెసర్ జయశంకర్ సార్ గారు ఏదైతే తెలంగాణ రాష్ట్రం ఏ విధంగా కావాలని కోరుకున్నారో ఆ విధంగా ఈ 10 సంవత్సరాలు కేసీఆర్ గారు మరి ప్రజలకు ఇబ్బంది లేకుండా నడిపిస్తూ ఉన్నారు. ఇక ముందు కూడా ఈ ప్రభుత్వం కూడా మహనీయులను ఆలోచనలు, మరి ఆనాడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి రాసిచ్చినటువంటి రాష్ట్రాన్ని మరి ఆయన ఏది కోరుకుండో, మరి ప్రొఫెసర్ జయశంకర్ సార్ ఏది కోరుకుండో అదేవిధంగా ఈ ప్రభుత్వం కూడా ప్రజలకు ఎల్లవేళలా ఉండి ప్రజలకు ఆదుకోవాలని కోరుకుంటా ఉన్నాం.
జోహార్ తెలంగాణ అమరవీరులకు, జోహార్ తెలంగాణ అమరవీరులకు.
తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకొని జయశంకర్ సార్ విగ్రహానికి పూలమాల వేయడం జరిగింది. అదేవిధంగా రాఘవేంద్ర కాలనీలో మేమందరము ఎంతో కష్టపడి ఈ విగ్రహాన్ని, అదేవిధంగా అమరవీరుల స్తూపాన్ని నిర్మించుకోవడం జరిగింది. దానికి మేము ఎంతో సంతోషిస్తూ ఉన్నాము. మా కాలనీలో ఇటువంటి కార్యక్రమం జరుపుకోవడం మాకు ఎంతో సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ జై తెలంగాణ.
జోహార్ యాదిరెడ్డి, జోహార్ యాదిరెడ్డి, జోహార్ తెలంగాణ అమరవీరులకు, జోహార్ ప్రొఫెసర్ జయశంకర్ సార్, జోహార్ తెలంగాణ అమరవీరులకు, జోహార్ తెలంగాణ అమరవీరులకు, జై.
బిడ్డలు చిగురించే కొమ్మలు, చిదిమేసిన పువ్వులు, త్యాగాల గుర్తులు. హా! మా భూములు మాకేనని బల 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 బల. మా భూములు మాకేనని మర్లబడ్డ గ్రామమా తిరగబ.
ఏమైనా అవుతుందా? కింద మీద
అటు అటు అవుతుంది, లైట్ అవుతుంది.
ఏ ప్లేట్ కావాలా?
కరోనాకి వెళ్ళిపోవాలి.
నిమ్మకాయ కట్. ఈ చేతి కూడా ఒకటి పెట్టేసి.
సత్తం.